తెలంగాణలో ముగ్గురు ఎస్పీలకు స్థానచలనం కలిగిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి రవిగుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటి వరకు సిఐడిలో ఉన్న ఎస్పీలు ఎస్వి నాగలక్ష్మి, డాక్టర్ పి లావణ్యను Telangana command control central technical విభాగం ఎస్పీ పుష్పను బదిలీ చేశారు. నాగలక్ష్మిని రాచకొండ సైబర్ క్రైమ్ డీసీపీగా, లావణ్యను హైదరాబాద్ మహిళా భద్రత విభాగం డీసీపీగా, పుష్పను తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఎస్పీగా నియమించారు. మరో ముప్పై మంది అదనపు ఎస్పీలను బదిలీ చేస్తూ రవిగుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. కొంతకాలం కిందట అదనపు ఎస్పీలుగా పదోన్నత పొంది పోస్టింగ్ల కోసం నిరీక్షిస్తున్న పన్నెండు మందికి ఈ జాబితాలో చోటు దక్కింది. ఎల్బీనగర్ అడిషనల్ డీసీపీగా కోటేశ్వరరావు నియమితులయ్యారు.